ప్రభుత్వం ఏం కులంపైనా విపక్ష చూపదని, అందరినీ సమానంగా చూస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అంతర్జాతీయంగా రాణించిన వారందరూ హైదరాబాద్ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని సీఎం పిలుపునిచ్చారు. హైదరాబాద్ మాదాపూర్ నోవాటెల్ హోటల్లో నిర్వహించిన కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ మహాసభలకు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి రేవంత్ రెడ్డి హాజరయ్యారు. ఎన్టీఆర్ ఇచ్చిన అవకాశాల వల్లే చాలా మంది రాజకీయాల్లో ఉన్నారని సీఎం గుర్తు చేశారు. పీవీ, ఎన్టీఆర్, వెంకయ్య నాయుడు, జైపాల్ రెడ్డి తర్వాత ఢిల్లీలో తెలుగువారి విషయంలో నాయకత్వ లోపం కనిపిస్తోందన్నారు. కులం, ప్రాంతానికి అతీతంగా తెలుగువారి కోసం ఢిల్లీలో పనిచేసే నాయకుడు రావాలని సీఎం ఆకాంక్షించారు. హైదరాబాద్లో కమ్మ సంఘానికి ఇచ్చిన ఐదెకరాల భూమి సమస్యను పరిష్కరిస్తామని రేవంత్ హామీ ఇచ్చారు.
కాంగ్రెస్ పార్టీకి ఎదురే లేదు. బలమైన నాయకురాలుగా శ్రీమతి ఇందిరాగాంధీ గారిని ఎదుర్కొనే వాళ్ళే లేరు. అంత బలమైన నాయకత్వాన్ని అందిస్తున్నప్పుడు ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టిన సంకీర్ణ రాజకీయాలే ఇవాళ దేశాన్ని ఏలుతున్న వాళ్లకు అవకాశాలు ఇచ్చినాయన్న సంగతి మరవకూడదు. కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ ఈ హైదరాబాదు నగరాన్ని విశ్వనగరంగా మార్చడానికి అవసరమైన ప్రణాళికలలో మీరు భాగస్వాములు కావాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో వివక్ష ఉండదు, మీ కష్టానికి గుర్తింపు ఉంటుంది, మీకు అవకాశాలు ఉంటాయి.